ఇక పద్మరావన అన్న ఈయనే ఉంటాడు పక్కనే ఉంటాడు అన్న మంచోడే కానీ వాళ్ళ గురువే ఉన్నాడు కదా ఇక ఆ పిట్టల దూరం నమ్ముకుంటే పద్మన్న బాగుపడ్డట్టే అందుకే పచ్చన్నకే ఓటు వేసినా పచ్చన్నకు రాదది ఓటు చీలిపోతే కిషన్ రెడ్డికి లాభం అవుతుంది పచ్చన్నని గెలిపియనిక కాదు పరిపతున్న పచ్చన్న ఇచ్చనిక కేసీఆర్ ఎన్నికల్లో పోటీ పెట్టిండు ఎక్కడున్నాడో తెలియదు ఇవాళ కేసీఆర్ మద్దతు ఉందో కూడా లేదో తెలియదు మన నామినేషన్ వేసి నేను చూసిన అరే పద్మారావు గారు కూడా ఈ పీజీఆర్ లాకనో దానం లాకనో ప్రజలల్లో ఉండేటోడు ఎంతమంది వచ్చారో చూద్దామని పట్టుమని నలుగురు కూడా రాలే అయ్యా ఫామ్ ఫార్మ్ హౌస్లో వండిండు కొడుకేం జూబ్లీల్స్ గెస్ట్ హౌస్లో వండిండు పద్మారావు నామినేషన్కి ఎందుకు రాలే అని నేను అడుగుతున్నా దీన్ని బట్టే ఈ సీటును బీజేపీకి తాకట్టు పెట్టింది బీఆర్ఎస్ పద్మారావు నువ్వు నామినేషన్ వేపించి పద్మారావుకి ఎన్నికల్లో సహకరించకుండా పద్మారావును ఓడించడం ద్వారా కిషన్ రెడ్డిని గెలిపించాలని కోసం మీ సికింద్రాబాద్ సీటును కేసీఆర్ తాకట్టు పెట్టాడు అందుకే మా బస్తీలలో ఉండే సోదరులకు మా ఆడబిడ్డలకు ఒక మాట చెప్పదలుచుకున్నా మన ప్రభుత్వం ఉంది ఇందిరమ్మ రాజ్యం అధికారంలో ఉంది ప్రజా పాలన అందిస్తున్న మేము బస్తీల పేదలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే దానం నాగేందర్ మీ కేంద్ర మంత్రిగానో లేకపోతే మీ ఎంపీగానో ఉండాలి